మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థాలు ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Alcohol, smoking, drugs are harmful to health and causes cancer.
ఓ యువత, ఓ యువత, ఈ దేశంలో నువ్వే మా భవిత. మాయదారి మత్తులో జారిపోతే ముప్పురా, వెలుగునిచ్చే చదువులో చీకటడుగే తప్పురా. నీ నెత్తురంతా బురద చేసే మాయమత్తేరా. ఓ యువత, ఓ యువత, ఈ దేశంలో నువ్వే మా భవిత. అమ్మలాలిని మించి ఉందా మైకల్లో నాన్న కూడా గుర్తురాడ ఆ నిమిషంలో. నిన్నే చూసి లోకం చీ అంటుంటే పాపం, నిన్నే కన్న ప్రాణం ఏడుస్తోంది చూడు. చేతులారా నిన్ను నువ్వే చంపుకుంటావా?
గారికి, గౌరవ శ్రీ Vakul Jindal superintendent of police Guntur వారికి, ఇన్ఛార్జ్ వీసీ అరుల్మౌలి వర్మన్ గారికి, రిజిస్ట్రార్ డాక్టర్ రిజిస్ట్రార్ జగదీష్ గారికి, additional S Ps, D S Ps, C Is, staff అందరికీ వందనాలండి. భరతమాత ముద్దు బిడ్డలారా, భారతదేశ పౌరులారా, ప్రియమైన విద్యార్థులారా, వందనం, అభివందనం. నా పేరు హనుమంతు, అడిషనల్ ఎస్పీ గుంటూరు డిస్టిక్. నేను మీ వాడిని, అందరి వాడిని. ఏఎస్పి హనుమంతుని గూగుల్ టచ్ చేస్తే నా బయోపిక్ వస్తుంది. ఆ బయోపిక్ ద్వారా బీబీసీ ఇంటర్వ్యూ జరిగి వరల్డ్ వైడ్గా తెలుగు ప్రజలకు అందరికీ కూడా పరిచయం అయ్యాను. అందువల్ల నేను మీ వాడిని, అందరి వాడిని అన్న అన్నాను. అందరికీ మరొక్కసారి వందనం. ఇప్పుడు ఏవి చూశారు కదా, దాంట్లో మీకు కొంత అర్థమై ఉంటుంది. మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు బిడ్డ ఏం చేస్తాడంటే, సెవెంత్ మంత్ అనుకుంటే, it may be seventh month ఆరు, తల్లి కడుపును తంతూ ఉంటాడు. తంతూ ఉంటే తల్లికి బాధగానే ఉంటుంది, నొప్పిగా ఉంటుంది. కానీ తండ్రిని పిలిచి, భర్తను పిలిచి తన చెయ్యిని పొట్ట మీద పెట్టుకొని బిడ్డ ముద్దు ముద్దుగా ఎలా తంతున్నాడో చూశారా అండి అని మురిసిపోతుంది తల్లి. నువ్వెలా ఉంటావో తెలియదు, నువ్వు ఏ రంగులో ఉంటావో తెలియదు, గుడ్డిగా ప్రేమిస్తుంది తల్లి. మీరు బయటకు వచ్చినాక వన్ ఇయర్లో మీకు నడక నేర్పించడానికి నాన్న ఏం చేస్తాడో తెలుసా? తన హృదయాన్ని మైదానం చేసి నీ మెత్తటి పాదాలను తన హృదయం పైన పెట్టుకొని ఇలా పట్టుకొని ఇక్కడ నడక నేర్పిస్తాడు తండ్రి. అంత గుడ్డిగా తల్లి ప్రేమిస్తుంది.
అంతా తన హృదయాన్నే మైదానం చేసి మీకు నడక నేర్పిస్తాడు నాన్న. వాళ్ళ తల్లిదండ్రుల ప్రేమని ఆ తండ్రి అక్కడ విజయ దుందుబి మోగించింది. చాలా మంచి ఫలితాలు వచ్చాయి. వారు అప్పటి నుంచి కలలు కంటున్నారు, ఇది చాలా బాగా అన్ని చోట్ల ఈ ప్రోగ్రామ్ని మనం కండక్ట్ చేయాలని. ఆ సంకల్పం ప్రోగ్రాం గొప్పతనం అటువంటిది. నవ సమాజ నిర్మాణాన్ని నిర్మించడానికి వారి సంకల్పం, విద్యార్థుల్ని డ్రగ్స్ బారి నుంచి పడకుండా ఉండడానికి వారి సంకల్పం, తల్లిదండ్రుల మనోవేదనను కాపాడడానికి వారి సంకల్పం. ఈ యొక్క గొప్ప సంకల్పం అక్కడే కాకుండా మన ఆంధ్రప్రదేశ్ గుంటూరు క్యాపిటల్ జిల్లా, ఈ గుంటూరు జిల్లాలో డ్రగ్స్ లేని గుంటూరు జిల్లాగా మార్చాలని వారి సంకల్పం. అదే స్ఫూర్తితో VIT యూనివర్సిటీలో ఇక్కడ వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్టర్ గారి యొక్క సహకారంతో మొట్టమొదటిగా ఇక్కడ ప్రారంభించాలని సంకల్పించారు. Why here? ఇక్కడే ఎందుకు? VIT యూనివర్సిటీ స్టూడెంట్స్ చాలా షార్ప్ అని మా ఎస్పీ గారి నమ్మకం. ఒక్కసారి కమిట్ అయితే నేను ఎవరి మాట విననని మీ యొక్క ధైర్యం, అంత గట్టిగా మీరు సంకల్పిస్తారని మా సార్ యొక్క నమ్మకం, గట్టిగా ప్రతిన పూనుతారని మా సార్ యొక్క నమ్మకం. అది మీరు ఒకసారి ఒకవేళ మీరు అలా సంకల్పించలేదు, జస్ట్ ఇలా వచ్చారు అలా వెళ్ళిపోయారు అని అంటే తర్వాత పోలీసు ఏం చేస్తుందో తెలుసా? ఎప్పుడు వచ్చామన్నది కాదు అన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అంటే. బుల్లెట్ అంటే ఏంటంటే మేము చెప్పాల్సింది చెప్తాం, సామరస్యంగా చెప్తాం, వేదంతో వేదంతో చెప్తాం, నెక్స్ట్ దండోపాయానికి వెళ్తాం. అదే బుల్లెట్ అనేది. జైల్లో పడతారు, ఎన్నో ఇబ్బందులు పడతారు. Please stop these slides. కంప్యూటర్లు దొరకాలి, ల్యాబ్స్ ఉండాలి. ఇవి కాకుండా డ్రగ్స్, సిగరెట్లు ఇవి దొరికితే దాన్ని బడి అంటారా? ఎందుకంటే this is not only a university, ఇది ఒక మహాదేవాలయం, ఇది ఒక పెద్ద టెంపుల్. టెంపుల్లో ఏం దొరకాలంటే భక్తికి సంబంధించింది. అది డివోషనల్ కావచ్చు, దేశభక్తి కావచ్చు, వాటికి సంబంధించింది ఇక్కడ దొరకాలి. కానీ ఇటువంటివి కనుక ఇక్కడ దొరుకుతున్నాయి అంటే అంటే ఆ అలవాటు ఉన్న వాళ్ళు, you are very smart అని నేను ముందుగానే ప్రకటించి ఉన్నాను. కొంతమంది సమ్ పీపుల్ వాళ్ళ గురించినే ఇదంతా. ఏ ఒక్కరు చెడిపోయినా కానీ ఆ కుటుంబం బాధపడకూడదు అనేది మా సార్ యొక్క సంకల్పం. కాబట్టి యూనివర్సిటీలు అంటే ఒక విద్య నేర్పించే విద్యాలయాలు మాత్రమే కాదు, దేవాలయాలు కూడా అవి. Next, impact of drugs. The impact of drugs can be devastating and might lead to damage to health, destroy social and family harmony, financial implication, legal consequences and road accidents.
Pancreatitis అనే క్లోమగ్రంథి వాపు వ్యాధి కారణమవుతుంది. ఆహారం తిన్న తర్వాత ఇది తీవ్రమైన కడుపు నొప్పిని కలిగిస్తుంది. కాలేయంపై డ్రగ్స్ ప్రభావం. మాదక ద్రవ్యాల వాడకం వలన హెపటైటిస్ సి అనే వ్యాధి బారిన పడే అవకాశం ఉంది. ఇది కాలేయం యొక్క వాపు మరియు కొన్నిసార్లు కాలేయంపై మచ్చలను కలిగిస్తుంది. నోటిపై డ్రగ్స్ ప్రభావం. మాదక ద్రవ్యాల వినియోగం నోరు మరియు దంతాలపై విస్తృతమైన నష్టాన్ని కలిగిస్తుంది. మెదడుపై డ్రగ్స్ ప్రభావం. డ్రగ్స్ వినియోగం రక్తనాళాలపై ప్రభావం చూపుతుంది. ఇది డ్రగ్స్ వినియోగించే వారిని బ్రెయిన్ స్ట్రోక్కు గురి చేస్తుంది. కొకైన్ వంటి డ్రగ్స్ సెరిబ్రల్ సర్క్యులేషన్ను ప్రభావితం చేసి రక్తపీడనాన్ని పెంచుతాయి. దీనివల్ల మెదడులోని రక్తనాళాలు చిట్లిపోయి మెదడులో రక్తస్రావానికి దారితీస్తాయి. మాదక ద్రవ్యాల వినియోగం ఇస్కిమిక్ స్ట్రోక్కు కారణమవుతుంది. దీనివల్ల మెదడుకు ఆక్సిజన్ మరియు రక్త సరఫరా నిరోధించబడి మెదడు కణాలు చనిపోతాయి. గుండెపై డ్రగ్స్ ప్రభావం. డ్రగ్స్ వాడకం ధమనుల వ్యాసాన్ని తగ్గిస్తుంది మరియు గుండె గోడలు లావు కావడానికి దారితీస్తుంది. తద్వారా గుండెపోటు వచ్చే ప్రమాదాన్ని పెంచుతుంది. చర్మంపై డ్రగ్స్ ప్రభావం. మాదక ద్రవ్యాల వినియోగం చర్మంపై దీర్ఘకాలిక ప్రభావాన్ని కలిగిస్తుంది. డ్రగ్స్ తీసుకోవడం వల్ల వృద్ధాప్య ఛాయలు, చర్మ కణాలు మరణించడం, ముడతలు, చర్మ గ్రంథుల విస్ఫోటనం మరియు అరచేతులు నల్లబడడం వంటి తీవ్రమైన చర్మ వ్యాధులకు దారితీస్తుంది. కిడ్నీపై డ్రగ్స్ ప్రభావం. డ్రగ్స్ తీసుకున్నప్పుడు దానిలో ఉండే విష పదార్థాలు మూత్రపిండాల గుండా వెళ్తాయి. ఇది మూత్రపిండాలపై మచ్చలను కలగజేస్తుంది. అలాగే మూత్రపిండాల పనితీరు క్షీణించి మూత్రపిండాల వైఫల్యానికి దారితీస్తుంది.
ఇప్పుడు చేంజెస్ వస్తాయంట మీ శరీరంలో. బయలాజికల్ చేంజెస్, జీన్స్లో మార్పు వచ్చేస్తుంది. నాడీ వ్యవస్థ పూర్తిగా నీరసించిపోతుంది. మీ శరీరం స్కిన్ డిసీజ్ కూడా మీ యొక్క గ్లోలో తేడా వచ్చేస్తుంది. ఇదంతా జరిగి ఏమవుతుంది, రీప్రొడక్షన్ రీప్రొడక్షన్ పైన దాని ఎఫెక్ట్ చూపెడుతుంది. ఇప్పుడు మీ లైఫ్ స్పాయిల్ అయిపోవడమే కాకుండా సెకండ్ జనరేషన్ మీకు పిల్లలు పుడతారు చూడండి, అంగ వికలాంగులు, మానసిక వికలాంగులు పుడతారు. అప్పుడు మీ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఇది బాగానే ఉంది, తర్వాత జనరేషన్ కూడా పూర్తిగా నాశనం అయిపోతుంది. యువతే ఈ దేశానికి సంపద అని మేము ఎన్నో చోట్ల చెబుతూ ఉంటాం. ఆ సంపద దారి తప్పితే, ఆ సంపద చెడు అలవాట్లకు బానిసలైతే దేశ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిపోతుంది. అదంతా ఆలోచించే మా గౌరవ ఎస్పీ గారు ఓ గట్టి సంకల్పం చేశారు. నెక్స్ట్ జనరేషన్ కాపాడడానికి వకుల్ జిందాల్ గారి గట్టి సంకల్పం. ఓ గంట మత్తు జీవితం అంతా చిత్తు. ఓ గంట ఆనందం కోసం మళ్ళీ ఒక్కసారి చెప్తాను, దానికి బాగా రెస్పాండ్. లేని వాళ్ళ గురించి బాధ్యత అప్పచెప్పుతాం, ఉన్న వాళ్ళని కాపాడమని, వాళ్ళని మన దారిలోకి తీసుకురమ్మని. Effects on parents drives you commit crimes. ఇది మెల్లగా ఎక్కడికి తీసుకెళ్తుందంటే నేరాలు చేయడానికి కూడా దారితీస్తుంది. స్ట్రైన్డ్ కమ్యూనికేషన్, మీ కమ్యూనికేషన్ సరిగ్గా ఉండదు. అబద్ధాలు అబద్ధాలు చెప్పడం, భయపడుతూ ఉండడం, తప్పులు చెప్పడం, ఫ్రెండ్స్ని మోసం చేయడం. పూర్ అకాడమిక్ పర్ఫార్మెన్స్, రిజల్ట్ కూడా మీ యొక్క అకాడమిక్ పర్ఫార్మెన్స్ అలాగే తయారైపోతుంది. ఫ్యామిలీ ఇన్స్టేబిలిటీ, వాళ్ళు ఎలా తయారైపోతారంటే జీవితం ఏంటి మా జీవితం అని చెప్పినని వాళ్ళు ఎంత ఆందోళనకు గురవుతారు. అస్ట్రాసిజం, బహిష్కరణకి గురవుతారు. Pulling away from family and friends, మిమ్మల్ని చాలా దూరంగా లాగివేయబడతారు అలవాటు ఉన్న వాళ్ళు. కొంచెం ఆలోచించండి. బర్డన్ టు సొసైటీ, మీరు అలా అవ్వడమే కాకుండా సొసైటీకి కూడా బర్డన్గా మారిపోతారు. Next, impact of drugs. Legal fees, criminal charges అవుతాయి, కేసులు అవుతాయి, కోర్టుల చుట్టూ తిరగాలి, ఎంతో డబ్బేమో, మమ్మల్ని ఎవరు చూడలేరు. దీనికి ఒక సామెత ఉంది, పిల్లి క్యాట్, మీకు ఐడియా ఉందా అది పాలు ఎలా తాగుతుందనేది? అది పాలు తాగేటప్పుడు ఏం చేస్తుందంటే కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది. కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఏమనుకుంటుందంటే నన్ను ఎవరు చూడలేరు. అదే ఎవరిని చూడలేకున్నా ఉంది. డ్రగ్ వాడే వాళ్ళ పరిస్థితి అదే, వీళ్ళే ఎవరిని చూడలేకపోతున్నారు, కానీ వీళ్ళు అనుకుంటారు నన్ను ఎవరు చూడలేరు. కానీ ఇందుగలడందు లేడని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందే గలడు పోలీస్.
అదేదో సినిమాలో నీతికి, న్యాయానికి, ధర్మానికి కనిపించే సింహాలు అయితే ఆ కనిపించని నాలుగో సింహమేరా పోలీస్ అని. నాకు ఆ డైలాగ్ నచ్చదండి, మీరు క్లాప్స్ కొట్టారు. కనిపించని నాలుగో సింహమేనట. పోలీస్ ఎక్కడ చూసినా కనపడుతుంటాయి. ఇందుగలడు అందు లేడని సందేహం వలదు, ఎందెందు వెతికినా అందేగలడు పోలీస్. ఎక్కడ చూసినా పోలీసు ఉన్నారు. ఎన్ని రకాలుగా పోలీసులు ఉన్నారో తెలుసా? Intelligence, I B, S I B, S B, Greyhounds, Octopus, civil police, A P S P, A R, C R P F, రకరకాల శాఖలుగా విస్తరించి ఎక్కడ చూసినా మీ పైన దృష్టి సారించి ఉన్నారు. వీటికి అన్నిటికన్నా ప్రమాదం ఏంటో తెలుసా? ఈ మధ్య కొత్తగా ఒక సంస్థ వచ్చింది, ఒక ఆర్గనైజేషన్ పుట్టుకొచ్చింది. ఆ ఆర్గనైజేషనే ఈగల్. ఈగల్ యొక్క డైనమిక్ ఆఫీసర్ మన ముందున్నారు. వారి నాటి ముఖ్య అతిథి మనకు. వారి కన్ను ఎలా ఉంటుందంటే, మీరు ఆకాశంలో గ్రద్ద తిరుగుతూ చూస్తూ ఉంటుంది. ఎంత హైట్లో ఉండి చూడని దానికి ఉన్న నేచర్ ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే, కింద వస్తువులు మనం పైకి వెళ్ళే కొద్దీ చిన్నగా అయిపోతాయి. కానీ ఈగలకి అట్లా కాదు. అది ఎంత పైకి ఎదుగుతుందో కింద ఉన్న వస్తువు అంత విశాలంగా దానికి కంటికి కనపడుతుంది. ఎక్కడ మిస్ అయ్యే ప్రశ్నే లేదు. ఆకే రవికృష్ణ ఐజీపీ సార్ దృష్టిలో నుంచి తప్పించుకునే ప్రసక్తే లేదు ఈ ఈగల్ సంస్థ నుంచి. నెక్స్ట్ ఏవి please. Next slide. Impact of drugs, legal consequence, criminal cases. మీకు క్రిమినల్ కేసెస్ అవుతాయి. జస్ట్ హ్యూమానిటీ గ్రౌండ్స్లో స్టూడెంట్స్ని కేసులు కనుక బుక్ అయితే వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది, వాళ్ళు మారతారనని కొంచెం హ్యూమానిటీ గ్రౌండ్స్ చూపెడతాం. దాన్ని కొంతమంది అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు. అది అడ్వాంటేజ్ ఏం లేదు. అప్పుడప్పుడు ఏంటంటే కొంత కొంతమంది ఆఫీసర్లు వస్తే చాలా స్ట్రిక్ట్గా సమాజం గురించి ఆలోచిస్తూ ఉంటారు. క్రిమినల్ కేసెస్ అయితే ఎలా ఉంటుందంటే, drugs uses six months to one year jail, drugs possession and sale ten to twenty years jail. Encourage చేస్తారు చూడండి, ఎంకరేజింగ్ డ్రగ్స్ రిలేటెడ్ యాక్టివిటీస్. వాళ్ళకు కూడా ఒకసారి చెప్తారా, నాతో కలుపుతారా? ఓ గంట మత్తు. నేను ఈ వాక్యం చెప్తాను, మీరు ఆ వాక్యం చెప్పండి. ఓ గంట మత్తు. ఏమండి, నేను మిమ్మల్ని అందరూ చాలా సార్తో అని చెప్పాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తిన్నారా లేదా సార్? బ్రేక్ఫాస్ట్ అయిందా సార్?
అంటే చాలామందికి ఉప్మా అంటే జనరల్గా లేడీస్కి నచ్చదు, అందుకని తక్కువ తింటారు, ఎనర్జీ చాలా తక్కువ ఉన్నట్టుంది. మీ ఎనర్జీ ఏంటో చూపెట్టండి. మేము నెక్స్ట్ యూనివర్సిటీస్కి వెళ్ళాలి, మొత్తం కవర్ అవుతుంది ఇది గుంటూరు మొత్తం, అన్ని యూనివర్సిటీల్లోకి వెళ్తాం. లేదండి, లోపల ఉంటే మాకు కొంచెం రీసౌండ్ రావాల చెవుల్లో. యువత అలా ఉండాలా. ఒక్కసారి కమిట్ అయితే మా మాట మీరే వినరని చెప్పి నేను ఇందాక చెప్పుకున్నాను కదా. ఆ శక్తి, ఆ ఎనర్జీ ఎక్కడ కనపడట్లేదు. ఓ గంట మత్తు. Thank you, thank you very much. ఎయిర్పోర్ట్లో బ్లడ్ టెస్ట్ కూడా చేస్తారు. ఆ బ్లడ్ టెస్ట్లో ఇవన్నీ చూస్తారు కనుక అక్కడ ఛాన్స్ పోతుంది, మీ తల్లిదండ్రులు మీరు కన్న కలలు డ్యామేజ్ అయిపోతాయి. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా గమనించండి. Loss of driving privilege, opportunities, driving licence కూడా క్యాన్సిల్ అవుతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, కొన్ని కళ్ళకు దగ్గర పెట్టుకొని చూస్తూ ఉంటారు. రేడియేషన్ ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది అంత కళ్ళకు దగ్గరగా ఉంటే. దానివల్ల ఏమవుతున్నారంటే రోజు రోజుకి మీరు నిద్రకి దూరం అవుతున్నారని లెక్క. లిజన్ టు మ్యూజిక్, మంచి మ్యూజిక్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలా చోట్ల జబ్బులు నయం చేయాలంటే మ్యూజిక్ ద్వారా కూడా కొన్ని జబ్బులు నయం చేస్తున్నారు. ముఖ్యంగా స్ట్రెస్ అండి. వాకింగ్ నేచర్, నేచర్లో వాకింగ్ చేసే అలవాటు పెట్టుకుంటే వాళ్ళకు ఏ జబ్బులు రావండి. Next, warning signs of drugs abuse, physical changes, signs of addiction. ఇందులో మీరు గమనించుంటారు, తండ్రి ఇచ్చారు. ఆ అబ్బాయి కూడా సరెండర్ అయిపోయాడు. మనం కష్టాలు ఉన్నప్పుడు ఎవరికి మనం కష్టపడిన వాళ్ళే అనుకుని రెక్కలు ఒకసారి ఇట్లా అంటే సముద్రం సముద్రం ఎగిరి అల్లలంతా ఎగిరి నీళ్ళన్నీ బయటపడిపోతున్నాయంట. ఇప్పుడు ఏమవుతుంది? భూమి సముద్రం అవుతుంది, సముద్రము మట్టి బయటకు వస్తుంది. ఈలోపు మహావిష్ణువుకి ఆయనకు వాహనం కదా ఈగలు, గరుడ పక్షి. ఎక్కడ పోయాడు గరుడ అంటే ఆడ పక్షులతో కలిసి యుద్ధం చేస్తున్నాడు. అక్కడికి ఎందుకు వెళ్ళాడు? మహావిష్ణువు కూడా అక్కడికి వచ్చేసాడు. అంత గట్టిగా ఈ పక్షులు సంకల్పం పెట్టుకొని యుద్ధం చేస్తున్నాయి సముద్రంతో. పరమాత్మ కూడా అక్కడికి దిగి వచ్చేసాడు. ఫైటింగ్ అంటే అలా ఉండాలి, ఆషామాషిగా ఉండకూడదు. ఆ కుర్రాడు, ఆ జెంటిల్మ్యాన్ పడిపోయాడు, మళ్ళీ లేచాడు, మళ్ళీ మెడల్ సంపాదించాడు. ఇక్కడ ఆ మహావిష్ణువు వచ్చేసి వాటికి సంధి కుదిరిచ్చాడు.
సముద్రం అలల్ని ఏం మార్చలేము, అది ప్రకృతికి విరుద్ధం అది. కానీ మీరే కొంచెం దూరంగా, మరీ గట్టున గుడ్లు పెట్టుకోకుండా ఒక పది మీటర్లు అట్లా లోపలికి పెట్టుకోవచ్చుగా, బయటికి పెట్టుకోవచ్చుగా అని వాటిని కన్విన్స్ చేసి సముద్రానికి చెప్పాడు ఆ గుడ్లను తిరిగి ఇచ్చేయమని. ఆ గుడ్లనన్నింటినీ తిరిగి ఇచ్చేసింది సముద్రం. ఆ ఇద్దరి యొక్క గుడ్లనే తిరిగి వల్ల ఎంటైర్ పక్షి జాతి వాళ్ళ గుడ్లనన్నీ తీసుకెళ్ళింది చూడు, మొత్తం గుడ్లని తిరిగి ఇచ్చేసింది. ఒక్కడు పోరాడడం వలన వంద మందికి ప్రయోజనం కలిగింది. అతను ఇన్స్పిరేషన్, అతనే లీడర్. ఆ విధంగా పోరాటం చేయాలి తప్ప ఏదో ఆషామాషిగా పోరాటం అనేది పెట్టుకోకూడదు. మీరు కూడా అటువంటి ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. రీహాబిలిటేషన్ ఏబి ప్లీజ్ అడిగారు జైల్లో వాళ్ళు. అప్పుడు ఏం చెప్పారో తెలుసా? నన్ను ఉరి తీయద్దండి, కాల్చి చంపండి అని అడిగాడంటండి. చూసావా దేశభక్తి ఎలా ఉంటుందో? కాల్చి చంపడంలో యొక్క ఉద్దేశం ఏంటి? నేను చనిపోయేటప్పుడు కూడా నా పాదాలు ఈ భరతమాతను తాకుతూ ఉండాలి. అది దేశభక్తి అంటే, అది దేశభక్తి అంటే. చచ్చిపోయేటప్పుడు నా పాదాలు ఈ భూమిని తాకుతూ ఉండాలి, గాల్లో వేలాడుతూ ఉండకూడదు అన్నాడు. అంటే మరణానికి భయపడలేదు ఆయన. బిఏ హీరో అంటే అట్లా ఉండాలి. సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు హీరోస్ అంటే వాళ్ళు. అబ్దుల్ కలాం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఎంతోమంది హీరోస్ ఉన్నారు. అంతటి త్యాగదనులు నడిచిన ఈ భూమి భారత భూమి. అటువంటి భూమి మీద దేశానికి ముప్పుగా మారిన డ్రగ్స్ దొంగలను తరిమి తరిమి కొట్టాలి. అందుకే ఈ సంకల్పం గట్టిగా ప్రతిజ్ఞ చేయాలి. ఈరోజు వచ్చిండేది దానికే, గట్టిగా ప్రతిజ్ఞ సంకల్పం పూడడానికి పూనడానికి. ఈ దేశాన్ని గంజా రహిత, గంజా డ్రగ్స్ మహమ్మారి నుండి కాపాడుకోవాలి. జై హో భారత్ అని చాటుకుందాం. అంతటి గొప్ప ఈ సంకల్పం కార్యక్రమానికి ఒక్కసారి జై కొడదాం. జై హో సంకల్పం. ఒక్కసారి నాతో చేయగలుగుతారా? వాయిస్ కలుపుతారా? జై హో సంకల్పం, జై హో సంకల్పం, జై హో సంకల్పం. Thank you sir. ఈ యొక్క గొప్ప సంకల్పాన్ని ప్రారంభించినందుకు మనస్ఫూర్తిగా మా ఎస్పీ గారికి కూడా జై హో జిందాల్జీ. ఒకసారి గట్టిగా చెప్తారా నా కొరకు ప్లీజ్? జై హో జిందాల్జీ. Thank you.
As well. And for this, I now invite the students of Marathi Association to present a strong and moving skit highlighting the devastating impact of drugs.